హాయ్ ఎవ్రీవన్, ఏదైనా ఫెస్టివల్ వచ్చింది అంటే అమ్మవార్లకి ఉపారం పెడుతున్నాం, ఉపారం పెడుతున్నాం అని అంటూ ఉంటారు కదండి. అసలు ఉపారం అంటే ఏంటి? ఉపారం అనేది అమ్మవార్లకు మాత్రమే పెడతారండి.
నైవేద్యం సమర్పించడం అంటారు. నైవేద్యం కంపల్సరీ సమర్పించాలి.
Welcome to SaiHarika Talks YouTube channel. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడికి ఉపారం పెట్టడం కోసం నైవేద్యాలు వంట చేస్తాం కదండి. ముందుగా స్టవ్ను క్లీన్ చేసేసుకొని బొట్లతో అలంకరించి
ముందుగా అగ్నిదేవుడికి పూజించుకోవాలి. ఎందుకు అనగా దేవుడి కోసం నైవేద్యాలు చేయాలి అంటే అగ్నిదేవుడిని ఏ ఆటంకం కలగకుండా ఉండడం కోసం ముందుగా అగ్నిదేవుడికి అయితే నమస్కారం చేసుకోవాలి, పూజించుకోవాలి. పూజించుకోవడం వల్ల సుఖ సంతోషాలు, అష్ట ఐశ్వర్యాలు కలగడం కోసం ముందుగా పాలనైతే పొంగిస్తారండి. ఇలా చేయడం వల్ల చాలా చాలా మంచిదండి. గారెలు చేయడం కోసం మినపగుళ్ళనైతే నానబెట్టుకొని ఉంచుకోవాలి. 3 అవర్స్ పాటు నానబెట్టి ఉంచుకోవాలి. నేను హాఫ్ కిలో అయితే వేసుకున్నాను. వాష్ చేసుకున్న పప్పుని గ్రైండర్లో వేసుకోవాలి. వాటర్ని అయితే యాడ్ చేయకూడదండి. లైట్గా టీ గ్లాస్ వాటర్ వేస్తే సరిపోతుంది. ఎక్కువ వాటర్ వేసినట్లయితే గారెల పిండి అయితే గారెలు వేయడానికి రాదు. చూస్తున్నారు కదండి, ఈ కన్సిస్టెన్సీలో మాత్రమే ఆడించుకోవాలి. 1 గ్లాస్ ఆఫ్ రైస్ని వాష్ చేసుకొని వాటర్ వేసి స్టవ్ పై ఉంచి రైస్ని అయితే ఉడికించుకోవాలి. మినపరుబ్బు అయితే ఈ విధంగా నలుగుతుంది, చూస్తున్నారు కదండి. 45 మినిట్స్ లేదంటే 1 అవర్ అయితే పడుతుందండి మినపరుబ్బు నలగడం. పిండిని అయితే ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. హాఫ్ కిలో మినపగుళ్ళు వేసా అన్నాను కదండి. ముప్పావు వంతు పిండిని అయితే తీసేసుకున్నాను. పావు వంతు పిండిని అయితే గ్రైండర్లోనే ఉంచేసాను. ఒక 5 అవర్స్ నానబెట్టుకొని ఉంచుకున్న రైస్ ఉంటాయి కదండి, పావంతు మినపరుబ్బు ఉంది కదండి గ్రైండర్లో, దానిలో అయితే వేసేసుకొని బూర్ల సోపుకి అయితే మనం పిండిని ఆడించుకుంటున్నాం. దీనిలో అయితే వాటర్ని యాడ్ చేయాలండి. మన దోశ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే ప్రాసెస్లో పిండిని రుబ్బుకోవాలి. మినప రుబ్బులో టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక పక్కన ఉంచుకోవాలి ఒక 10 మినిట్స్. ఒక కుక్కర్ని తీసుకొని 2 అవర్స్ నానబెట్టి ఉంచుకున్న పచ్చిశనగపప్పుని 1 కప్పు కుక్కర్లో వేసేసుకోవాలి. అదేవిధంగా బెల్లం తురుమును కూడా వేసేసుకోవాలి. 1 కప్పు పచ్చిశనగపప్పుకి 2 కప్స్ బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. వాటర్ని యాడ్ చేసుకోవాలి. 1.5 గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసి మూత పెట్టుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలి. కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. 5 to 6 whistles వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కరు పోయేంత వరకు పక్కన ఉంచుకోవాలి. స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని టీ గ్లాస్ ఆఫ్ వాటర్ని వేసుకొని హాఫ్ కప్పు బెల్లాన్ని పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పాకం వచ్చిన తర్వాత ముందుగా ఉడికించుకున్న బూరెల సోప్ ఉంది కదండి, దాన్ని ఆ పాకంలో వేసేసుకోవాలి. ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగా పెసరపప్పును నానబెట్టుకోవాలి. 50 గ్రామ్స్ పెసరపప్పును అయితే నానబెట్టుకున్నానండి నేను. కుక్కర్లోకి వేసుకొని వాటర్ని యాడ్ చేసి, ముద్దపప్పు అండి ఇది, 3 to 4 whistles వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ పై పెనం పెట్టుకొని ఆయిల్ మరిగిన తర్వాత గారెల పిండి ఉంది కదండి, గారెలు వేసేసుకోవాలి. నేనైతే ఈ విధంగా వేసుకున్న గారెలు. నేనైతే 2 స్టవ్స్ మీద చేస్తున్నాను కదండి. ఒకదాని తర్వాత ఒకటి వెంట వెంటనే చేయడం వల్ల నా వంట అనేది త్వరగా అయిపోతుంది. అదేవిధంగా పూజకు కూడా త్వరగా చేసేసుకోవచ్చు. ఈ రెసిపీస్ అన్నీ కూడా 3 అవర్స్ అయితే పట్టిందండి. అది కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేయడం వల్ల. పక్క గారెలు వేస్తుండగానే మరో పక్క బూరెని పూర్ణం అని కూడా అంటారండి. పూర్ణాన్ని బాల్స్ చేసుకొని పక్కన ఉంచుకున్నాను. గారెలు అయిన వెంటనే బూరెల సోప్లో ఆ పూర్ణాన్ని వేసేసి చూపిస్తున్న విధంగా బూరెలు అయితే వేసేసుకున్నాను. బూరెలు వేసేటప్పుడు స్టవ్ అనేది హై ఫ్లేమ్లోనే ఉండాలండి, లేదంటే ఒకదాని పక్కన ఒకటి అతుక్కుపోతాయి. మీడియం ఫ్లేమ్లో అయితే అడ్జస్ట్ చేసుకొని రెడిష్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ అండి, ఒక గిన్నెలో మైదాని తీసుకోవాలి. 1 కప్పు మైదాని తీసుకొని హాఫ్ కప్పు బెల్లం వేసుకొని దోశ ప్యాటర్న్ కింద మిక్స్ చేసుకోవాలి. మైదా పిండి అట్లయితే వేసుకోవాలి. బెల్లం అట్లు అంటారండి వీటిని. దీన్ని కూడా దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తారు. చేసిన రెసిపీస్ వచ్చేసి బూరెలు, గారెలు, చలివిడి, వడపప్పు, బెల్లమట్లు. బెల్లమట్లు అయితే ఈ విధంగా వేసేసుకున్నాను. ఇంతేనండి, ఈ విధంగా అయితే ఉపారం ప్రిపేర్ చేసేసుకోవాలి. పెసరపప్పు కూడా వండాను. అమ్మవారి ఫోటో లేనట్లయితే ఈ విధంగా తూర్పు ఫేసింగ్కి పసుపును రాసుకొని బొట్లు కింద అలంకరించుకోవాలి. పసుపుతో ఈ విధంగా బొట్లు పెట్టుకొని కుంకుమతో అలంకరించుకోవాలి. ఫోటో ఉన్నా లేకున్నా సరే ఈ విధంగానే పెట్టుకోవాలి. అమ్మవారి కింద కొలుస్తామండి. మేమే కాదు ఎవరైనా ఇంతేనండి. అమ్మవారికి ఈ విధంగా అయితే బొట్లు అలంకరిస్తారు. వేపాకులు మామిడాకులతో అలంకరించుకోవాలి. డెకరేషన్ అనేది మన ఇష్టమండి, ఏ విధంగా అన్నా చేసుకోవచ్చు. అమ్మవార్లకైతే కంపల్సరీ వేపాకు మామిడాకు అయితే ఉండాలి. ఈ రెండింటిని కంపల్సరీ సమర్పించుకోవాలి. నేను చేసిన పూజ అయితే కొత్త అమావాస్య అంటారు కదండి, నూకాంబికా తల్లి అమ్మవారి పూజ అయితే చేశాను. ఒక చెంబులో వాటర్ని వేసి చిల్లర కాయిన్, పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి వేపాకులు, మామిడాకులు, పువ్వులతో అలంకరణ చేసుకో ఈ విధంగా అయితే పూజకి డెకరేషన్ చేసుకున్నానండి. అమ్మవారికి కంపల్సరీ చెంబు అయితే పెట్టాలి. చెంబుకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి. అదేవిధంగా ఉపారం పెట్టుకునేటప్పుడు అరటి ఆకు లేదు అంటే విస్తరాకుని ప్రిఫర్ చేయండి. నేనైతే విస్తరాకుని ప్రిఫర్ చేశాను. విస్తరాకులో నైవేద్యం అయితే అమ్మవారికి సమర్పించేశాను. చలివిడి, వడపప్పు, పానకము, ముద్దపప్పు, బెల్లమట్లు, బూరెలు, గారెలు, బెల్లం ముక్క, అన్నము అన్నీ ఉపారం కింద సమర్పించేసి పూజ చేసుకున్నామండి. ధూపం అయితే కంపల్సరీ ఉండాలి అమ్మవారికి. ధూపదీప నైవేద్యాలతో అమ్మవారికి సమర్పణ చేసుకొని పూజ అయిన అనంతరం కొబ్బరికాయనైతే కొట్టేశాము. మా పిల్లలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా పూజ దగ్గర దండం పెట్టుకుంటారండి. లాస్ట్లో ఆరతిని అయితే ఇచ్చేసాను. ఆరతిని దేవుడికి సమర్పించి తర్వాత మనమైతే తీసుకోవాలి. ఫైనలీ పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మేమైతే ఈ విధంగా చేసుకున్నాము. మరి మా పూజ నచ్చిందా? మీరు కూడా అమ్మవారికి నైవేద్యం ఇదే విధంగా పెట్టుకోవాలనుకుంటున్నారా? అయితే మా వీడియో మీకు యూజ్ అయినట్లయితే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Please subscribe. Thank you for.